Mahabubabad జిల్లా కేంద్రానికి చెందిన గార వినోద్ కుమార్ విజయ్ దంపతుల కుమార్తె విశ్రుత ప్రియాంశి రక్తానికి సంబంధించిన అరుదైన వ్యాధితో బాధపడుతుంది. ఈ విషయాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకున్న kesamudram మండలం కాల్వల గ్రామానికి చెందిన బొగ్గుల రాజేష్ హేమలత దంపతులు విరాళాలను సేకరించారు. వీరు హైదరాబాద్లో ఫ్యూచర్ కిడ్స్ స్కూల్లో పనిచేస్తున్నారు. తాము పనిచేసే పాఠశాల సిబ్బంది, మిత్రులు, బంధువులు ఇలా తెలిసిన వారు 290 మంది 12,000 నుంచి 50,000 వరకు స్వీకరించి 3.13 లక్షలను చిన్నారి పాప కోసం విరాళాలను సేకరించారు. ఈ విరాళాలను కల్వలో నిర్వహించిన కార్యక్రమంలో kesamudram మార్కెట్ చైర్మన్ గంట సంజీవరెడ్డి చేతుల మీదుగా చిన్నారి కుటుంబానికి అందజేశారు.
నమస్తే. Mahabubabad జిల్లా kesamudram మండలం కల్వల గ్రామంలో బొగ్గుల రాజేష్ అనే ఒక యువకుడు ఒక 4.5 సంవత్సరాల పాప తనకు 2 డిసీజ్తో బాధపడుతూ తన తల్లిదండ్రులకు ఉన్నటువంటి స్థిరాస్తులను అమ్ముకొని ఆ వైద్య ఖర్చుల నిమిత్తము బతుకుదేరు కోసం హైదరాబాద్ పోయిండు. ఈ విషయంలో వాళ్ళకి అసలు ఎలా ఈ డిసీజ్ ఎట్లొచ్చింది, అసలు వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు, ఒకసారి మనం ఆ పాప యొక్క తండ్రితో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ నమస్తే.
నమస్తే సార్.
పాపకి ఏ డిసీజ్?
పాపకి బ్లడ్ విరిగిపోతుందండి. దీనివల్ల బ్లడ్ ఎక్కియాల్సి వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కిడ్నీ ప్రాబ్లం కూడా ఉంది సార్. అంటే మూత్రం కిడ్నీలోకి పోతుంది. అంటే మొత్తం 100% పాస్ చేయదు, బయటికి చేయదు, మూత్రం కిడ్నీలోకి పోతుంది. కిడ్నీ రిఫ్లెక్షన్ అంటారు దాన్ని. ప్లస్ యూరిన్ రిఫ్లెక్షన్ కూడా ఉంది. ఇప్పుడు రెండు కిడ్నీలలో కూడా స్టోన్స్ ఉన్నాయి సార్. మేము మా ఒక 3.5 సంవత్సరాల నుంచి ఈ బాధలతో బాధపడుతుంది. మేము ఇల్లు అమ్ముకొని మా దగ్గర ఉన్నంత వరకు మేము మా స్తోమతతో మేము ట్రీట్మెంట్ చేయించినాం. ఇప్పుడు ఒక 6 నెలల నుంచి మా దగ్గర డబ్బులు లేక ట్రీట్మెంట్ కూడా చేయించుకునే పరిస్థితి లేదు. ఇలాంటి తరుణంలో మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తారు రగన్న, mahabubabad kuravi లో ఉంటారు. ఆయనను కలిసినాము. ఆయన అన్న ద్వారా మురళీధర్ రెడ్డి సార్, యాళ్ళ మురళీధర్ రెడ్డి సార్, వీళ్ళు మాకు ఒక వీడియో చేసి ఆ వీడియోని సోషల్ మీడియాలలో అప్లోడ్ చేయడం వల్ల ఆ వీడియో మన కల్వల గ్రామం బొగ్గుల రాజేష్ సార్ హైదరాబాద్లో ఉంటారండి. ఆయన మా వీడియో చూసి మాకు కాల్ చేసి మాకు స్పందించి వాళ్ళు మేడం రాజేష్ సార్ వాళ్ళ వైఫ్ మేడం హేమలత వాళ్ళిద్దరు మా కోసం, మా పాప కోసం వాళ్ళ కొలీగ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ మిత్రులకి వాళ్ళందరికీ చెప్పి మాకు ఈరోజు సాయం చేయడం జరుగుతుంది.
డాక్టర్లు ఎన్ని రోజులు పడుతుంది నయం కావడానికి, అసలు ఎంత ఖర్చు అవుతుంది?
దీనికి టైం లిమిట్ ఏం లేదంటున్నారండి. ఒకవేళ ఆపరేషన్ చేస్తే మాకు 2 ఆప్షన్స్ ఇచ్చారండి. ఆపరేషన్ చేస్తే మాత్రం పాప రిస్క్ 50-50 ఛాన్స్ అన్నారు. లేదంటే లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ తీసుకోమంటున్నారండి. లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ఇప్పుడు నాలాంటి సామాన్యుడికి ఎట్లా వీలవుతుందండి?
ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా సాయం అందిందా? మీరు ప్రభుత్వాన్ని ఏమన్నా మీరు అర్జీ పెట్టుకున్నారు?
మేము అర్జీ పెట్టుకున్నామండి. ఇప్పటి వరకు అయితే మాకు ఏం ప్రభుత్వం నుంచి అయితే ఏం సాయం అందలేదని అనుకుంటున్నాం.
మీరు ఫైనల్గా మీరు ప్రభుత్వాన్ని, మిత్రులను మీరు ఏం కోరుకుంటారు?
ఏముందండి, ఇప్పుడు ఇగో రాజేష్ సార్ ఇలా మాకు ముందుకు వచ్చి సాయం చేస్తున్నారు. అలా మాకు ప్రభుత్వం కానీ ఎవరైనా ముందుకు వచ్చి మా పాపకి, మా పాప లాంటి వాళ్ళు పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ముందుకు రావట్లేదు. ఇప్పుడు మాకేంటంటే మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఇవాళ మేము ఈ మీడియాని, సోషల్ మీడియాని మేము ఆశ్రయించడం జరిగింది.
అంటే మాకు సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉన్నాయన్న మా పాపకి.
సో మాకు మాలాంటి పిల్లలకు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకొని సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, తల్లిదండ్రులు ఏదైతే పాప తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి క్రమంలో ఇన్స్టాగ్రామ్లో చూసినటువంటి బొగ్గుల రాజేష్, కల్వల గ్రామానికి సంబంధించిన ఒక యువకుడు, హైదరాబాద్లో తన వృత్తిరీత్యా హైదరాబాద్ ఒక ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తూ లెక్చరర్గా పనిచేస్తూ ఇన్స్టాగ్రామ్ చూసిన తర్వాత ఆయనకు ఈ పాపకు సాయం చేయాలనే ఒక ఆలోచనతోటి ఆయన తన మిత్రులందరినీ కూడా వాట్సాప్లో షేర్ చేసుకొని వాళ్ళ నుండి ఓన్లీ ఒక 6 డేస్లో 3,14,000 రూపాయలు కలెక్ట్ చేసి ఆ కుటుంబానికి అయితే సాయం చేశారు. అసలు ఆయనకు ఈ థాట్ ఎందుకు వచ్చింది? ఇలా ఇదే విధంగా గతంలో కూడా అతను ఒక ఇద్దరు కూడా సాయం చేసిండు. ఒకసారి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేష్, మీకు ఈ సాయం చేయాలనే ఒక ఆలోచన మీరు ఎక్కడ చూసింది, మీకు ఎందుకు వచ్చింది?
నమస్తే అండి. ఒకరోజు కలవల గ్రూప్లో ఒక ఇన్స్టా రీల్ వచ్చిందండి. ఆ ఇన్స్టా రీల్ చేసింది kuravi గ్రామానికి చెందినటువంటి రగన్న. ఇమీడియట్గా నేను రగన్నకు కాల్ చేశాను. ఏంటన్నా ఇదని చెప్పేసి అంటే చాలా జెన్యున్ కేసు తమ్ముడు అని చెప్పి చెప్పాడు. ఇమీడియట్గా నేను ఆ పాపకు సంబంధించినటువంటి పేరెంట్స్ కూడా కాల్ చేసి ఎన్ని రోజుల నుంచి ఇలా అవుతుంది పాప గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళు ఇలా బాధపడుతున్నామండి, ఇలా మేము మాకు mahabubabad ఉన్నటువంటి ఇల్లు అన్ని ఆస్తులు అమ్ముకున్నాము, 2 సంవత్సరాల నుంచి ట్రీట్మెంట్ అవుతుంది, ఇంకా డబ్బు అంటే పర్ సెషన్కి వాళ్ళకి 30,000 to 40,000 rupees అవుతుంది, monthly minimum 1 or 2 sessions compulsory చేయించాలి. వాళ్ళు అన్నీ వదిలేసి హైదరాబాద్కి వచ్చేసి పాపం తను నార్మల్గా ర్యాపిడో అట్లాంటివి కొట్టుకుంటూ పాపకు ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. అది చాలా కష్టం. ర్యాపిడో కొడితే ఎంత వస్తుంది, హార్డ్లీ 10,000 to 20,000 profit ఎక్కువ రాదు. అట్లాంటిది 40,000 రూపాయలు వాళ్ళకి మంత్లీ ఓన్లీ మెడిసిన్ ఎక్స్పెన్సివ్ అవుతుందని చెప్పేసి అంటే it's very difficult to manage. So అందుకనే నేనేం చేస్తాను, దాని గురించి ఎంక్వైరీ చేస్తే it's genuine case అని తెలిసిన తర్వాత ఒక వీడియో పోస్ట్ చేశాను నా స్టేటస్లో. నేను ఒక ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ హైదరాబాద్లో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నాను. దానిలో నాతో పాటు పనిచేసేటువంటి టీచర్స్, అదే మా మేనేజ్మెంట్ దాదాపు 1,80,000 రూపాయల వరకు సహాయం చేయడం జరిగింది. అదే రిమైనింగ్ అమౌంట్ మా ఫ్యామిలీ మెంబర్స్, అదేవిధంగా మా వైఫ్ హేమలత, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా ఆ విధంగా అమౌంట్ కలెక్ట్ చేసి దాదాపు అరౌండ్గా 3,14,000 రూపీస్. పాప ట్రీట్మెంట్ చాలా చిన్న అమౌంటే, కానీ ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశంతో తీసుకురావడం జరిగి మా యొక్క గ్రామ పెద్దల సమక్షంలో వాళ్ళకి అందజేయడం జరిగింది. గ్రామ పెద్దల సమక్షంలో అందజేయడం రీజన్ ఏంటంటే లైక్ what ఇప్పుడు ఏదైతే ఇక్కడ నేను అమౌంట్ ఇచ్చానో ఇది నేను ఓన్లీ WhatsApp status only post చేశానండి. కానీ దానికి రెస్పాండ్ అయిన 290 మంది యొక్క వాళ్ళందరి దాతలు, నేను వాళ్ళ యొక్క దూతను అంతే. వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఇటువంటి పరిస్థితి ఎవరికి కూడా రాకూడదు. ఒకవేళ వస్తే మనమంటూ ముందుండి మనమంతు సహాయకరం అందిస్తే వాళ్ళకు కొంచెం ఎక్కువ బర్డెన్ కాకుండా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులు కానీ కుటుంబ పరిస్థితులు కానీ మెరుగవడానికి అవకాశం ఉంటుంది. ఇదండి.
ఫ్యూచర్లో ఇంకా మీ తరఫున కుటుంబానికి ఏమైనా సహాయం చేసే అవకాశం ఉంది? బొగ్గుల రాజేష్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో 3,14,000 రూపాయలు ఆ పేద కుటుంబానికి ఆ పాప ఆరోగ్య నిమిత్తం ఏర్పాటు చేసిండు. అసలు రాజేష్ వాళ్ళ కుటుంబం కూడా పెద్దగా ఆర్థికంగా ఉన్నటువంటి కుటుంబాలు కాదు. ఈ బొగ్గుల రాజేష్ తండ్రి బొగ్గుల నాగయ్య తను చిన్నప్పటి నుంచి కూడా తాళ్ళెక్కుకుంటూ కష్టపడి తన ముగ్గురు కుమారులను కష్టపడి చదివించి వాళ్ళను ఒక ప్రయోజకులు చేసిండు. వాళ్ళ మనసును కూడా ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలనే ఒక మనసును చిన్నప్పటి నుంచి అతనికి పిల్లలకు నేర్పిండు. అది ఇప్పుడు ప్రస్తుతం సమాజానికి అది చాలా ఉపయోగపడుతుంది. అసలు ఒకసారి మనం నాగయ్యను అడిగి తెలుసుకుందాం. అసలు పిల్లలను ఉద్దేశించి ఒకసారి నాగయ్య గారు చెప్పండి, అసలు మీ బాబు సహాయం చేసేటువంటి మనస్తత్వం ఎలా వచ్చింది? అసలు మీరు వాళ్ళను, మీరు ఆర్థికంగా కూడా పెద్దగా ఎక్కడ కూడా ఉన్న దాఖలాలు లేవు, మీరు కష్టపడి ఉన్నటువంటి ఈ రోజులలో 10 రూపాయలు ఉంటే వాటిని ఎట్లా దక్కించుకోవాలనే అసలు సహాయం చేసేటువంటి గుణాన్ని మీరు ఎట్లా అసలు?
అవును, నమస్తే అండి. మీడియా వాస్తవంగా చెప్పాలంటే ఈ అమ్మాయి విషయంలో నా కొడుకు చేసిన దానికి నేను చాలా అదవుతాను వాస్తవంగా. కాకపోతే ఏంటంటే అటువంటి వాళ్ళకి సాయం చేస్తే నేను ముందంజలోనే ఉంటాను ఏదైనా. కాకపోతే ఆ పాప చాలా అదవుతుంది. వాళ్ళు మాట్లాడుతుంటే నాకు ఏడుపు వచ్చింది. అసలు నా కొడుకు పుట్టడం కూడా, నా కడుపున పుట్టడం కూడా నాకు చాలా అదృష్టవంతుడు వాడు. నేను అదే పెద్ద ఫీల్ అవుతాను. నా కొడుకు ఇంకా ముందు ముందు ఇటువంటి సహాయాలు చేయాలని నేను కోరుకుంటాను. అందరూ సహకరించాలి దయచేసి.
Okay, thank you.